గుంటూరు లాడ్జి సెంటర్ అమరావతి రోడ్లోని జోయాలుక్కాస్ షోరూం నందు డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, జోయాలుక్కాస్ సంస్థ పేరుగాంచిన సంస్థ అని, అదేవిధంగా ప్రజల్లో నమ్మకాన్ని చూరగొన్న సంస్థ అని అన్నారు. అత్యాధునిక డిజైన్లతో కూడిన డైమండ్ జ్యువెలరీ మరియు గోల్డ్ జ్యువెలరీతో ఈ ఎగ్జిబిషన్ కమ్ సేల్ను ఏర్పాటు చేశారన్నారు. ఈ నెల 26 నుంచి ఆగస్టు 10 వరకు నిర్వహిస్తున్న ఈ ఎగ్జిబిషన్ కమ్ సేల్లో వినియోగదారులు పాల్గొని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
లుకాస్ గురించి ప్రత్యేకంగా మాట్లాడేది ఏం లేదు. గుంటూరుకి జోయాలుక్కాస్ వచ్చి 13 ఇయర్స్ అయింది అని అంటున్నారు. And I'm also one of the customers of Joyalukkas. Very happy. రోజు ఇంత సింపుల్ జ్యువెలరీ నుంచి ఇంత హెవీ జ్యువెలరీ వరకు Joyalukkas is serving a lot. Very nice. ఏదైనా గిఫ్టింగ్ పర్పస్ కానివ్వండి, లేదంటే కాంటెంపరరీ స్టైల్స్ కానివ్వండి, దేనికైనా ఫస్ట్ మైండ్ లోకి జోయాలుక్కాస్ వస్తుంది. So that is where I'm also regular customer to Joyalukkas. And ఇందాకే సార్ అన్నారు, ఒక 175 stores across the country, 11 countries లో 175 స్టోర్స్ తో ముందుకు వెళ్తూ ఉందన్నారు. That's a great, really huge success what I see. ఇంతటి కస్టమర్ బేస్ తో అండ్ స్టాఫ్ సపోర్ట్ తో ముందుకు వెళ్తున్న జోయాలుక్కాస్ టీమ్ అందరికీ, ఆర్గనైజర్స్ అందరికీ very good luck, best of luck. ఇలాగే మంచి స్టైల్స్ తో ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటున్నాను. అన్ని సెగ్మెంట్స్ ఆఫ్ కస్టమర్స్ ని మీరు అట్రాక్ట్ చేస్తున్నారు అండ్ స్టైల్స్ తో అండ్ డిజైన్స్ తో మీరు సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. That is a great thing. So I wish you very good luck అండి. ఈ డైమండ్ జ్యువెలరీ ఎక్స్పో ఏదైతే ఉందో ఆర్ ఎగ్జిబిషన్ ఏదైతే ఉందో, అందరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలి. ఈ రోజు నుంచి ఆగస్ట్ 10th వరకు ఇది జరుగుతూ ఉంది అన్నారు. So everybody please do come and ఇక్కడ అందరూ కొనాలి. వచ్చేది శ్రావణ మాసం అండ్ దాని తర్వాత మనకి దసరా, ఇవన్నీ ఉన్నాయి, వినాయక చవితి. So it's a festive season కాబట్టి ప్రతి ఒక్కరూ రావాలి అండ్ వీరిని ఆదరించాలి, మీరు ఆనందంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ, thank you for the opportunity.
Today we have started our diamond brilliant show. This is the largest jewelry collection you can see at Guntur Joyalukkas. You'll get the different collections from different countries, and lightweight to heavy duty collections, and for lightweight, for the young girls and old people, even all the categories we have the collection, and even starts from 10,000 to 2.5 crore to 3 crore. There is a Even including the bridal collection is available. And specialty is the Shravan Mas month is there. That's a specialty. Also, if you are purchasing more than 100,000, 1 lakh rupees, you get 1 gram gold coin. And absolutely 25% flat discount on diamond value. That's a special offer. Also, if you are purchasing gold 1 lakh and above, you get silver coin gift. So, lot of offers is there. And especially this is the largest diamond collection in Guntur. So please visit and see the location, I mean location. You will get the what your mind you will get the thing. And exclusive like customized collection also available here. So please do visit. Thank you. Thank you very much.